హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఉసిరికాయలు ఉసిరికాయలతోటి నేను పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి పెడతానండి. ఇది నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిదే. ఈ ఉసిరికాయలతోటి చాలా రకాలుగా మనం పచ్చళ్ళు చేసుకోవచ్చు అండి. ఎర్రకారంతో చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు, చాలా రకాల వంటలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మటుకు నేను ఈ పచ్చిమిరపకాయలతోటి నేను పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా చేస్తానో చూపిస్తాను. నేను అర కేజీ తీసుకున్నాను, ఒక ఐదారు వాడాను, అర కేజీ కొంచెం తక్కువ ఉన్నాయి అనుకోండి. ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు, తర్వాత రెండు టే టీ స్పూన్ల ఆవాలు, ఒక టీ స్పూను మెంతులు. మెంతుల్ని వేయించాను, ఆవాల్ని అదే గిన్నెలో వేస్తే కొంచెం వేడెక్కాయి అంతే. ఇవి మిక్సీ పట్టుకోవాలండి, మెత్తని పౌడర్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి అండి, వెల్లుల్లి మనము ఇలా తీసుకోండి, కొన్ని తీసుకొని వీటిని ముద్దలా చేసుకోవాలి, వక్క ముక్క దంచుకోవాలి. వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి, వక్క ముక్క మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో ఇలా మొత్తానికి మిరపకాయలు వేస్తే తొందరగా మెత్తగా కావండి. ఇలా ముక్కలు చేసుకోండి, ముక్కలు చేసుకుంటే తొందరగా మెత్తగా అవుతుంది. నేను అన్ని ముక్కలు చేశానండి. ఇప్పుడు ఇలానే పడితే మనకు ఘాటు వస్తుంది బాగా, అందుకని ఒక టీ స్పూను ఉప్పు వేసుకోండి. మనకు చేదు రంగు కూడా మారుతుంది అనమాట. మిక్సీలో మీ ఇది పడితే పచ్చిమిరపకాయలు రంగు మారుతుంది. ఉప్పు వేసుకొని పట్టుకోండి, ఘాటు రాదు. నువ్వులండి ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి ఇవి. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. ఇది నువ్వుల పొడి కూడా కావాలి. ఇది ముందుగా వేయించుకోవాలండి. నువ్వులు పొడిగా వేయించుకొని చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకోవాలి, పొడి రావాలి మనకి. నేను చూపిస్తాను. నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నానండి. దాంట్లోకి ఈ నువ్వులు వేసుకుందాము. వేసుకొని దోరగా వేయించుకోవాలండి. మీకు ఇలా వేగి వేగేటప్పుడు బాగా చిల్లిపోతాయి అన్నమాట. కొంచెం నీళ్ళు వేసుకోండి. వీటిలో కొన్ని నీళ్ళు చల్లండి. చల్లేసి కలిపేసి ఇప్పుడు వేయించండి. ఒక్క గింజ కూడా మనకు బయట పడదనమాట. మంచిగా వేగుతాయి, కానీ ఒక్కటి కూడా బయట చిందదనమాట. ఇవి దోరగా వేయించుకుందామండి. చూడండి, నేను మిరపకాయలు కొంచెం రఫ్గానే పట్టాను, ఇలానే పట్టి పెట్టుకోవాలి మనం. చూడండి, నువ్వులు దోరగా వేగాయి, ఒక్క గింజ కూడా బయట పడలేదండి. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. నువ్వులు తీసాను కదండి, అదే గిన్నెలోకి అవి నువ్వులు చల్లగా కావాలి మనకి. చల్లగైనా పొడి కొట్టాలి. ఈ లోపల మనము ఉసిరికాయలు ఉడికించుకుందామండి. మళ్ళీ గిన్నె పెట్టుకున్నాను, దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేయండి.
ఈ నూనె అంతా గిన్నెకి ఇట్లా స్ప్రెడ్ చేసేయండి. పావు టీ స్పూన్ పసుపు వేయండి. తర్వాత ఇవి వేసేసుకోండి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయండి. వేసి ఒక్కసారి కలపండి. కలిపేసి మూత పెట్టుకోవాలండి. దీని మీద స్టవ్ సిమ్లో పెట్టండి. నేను మూత పెడుతున్నాను, ఆవిరి పోకుండా మూత పెట్టండి. మంచి లోపల మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. మధ్య మధ్యలో కలపండి. గిన్నెని ఇలా తిప్పుతూ ఉంటే కూడా సరిపోతుంది. చూడండి, ఒకసారి మూత తీసి నేను కలిపాను. ఇప్పుడు మాడిపోతాయన్న డౌట్ ఉండకుండా మనం ఏం చేద్దామంటే ఒక మూత పెట్టేసి దాంట్లో నీళ్లు పోద్దామండి. ఈ నీళ్ళ వేడికి అది లోపల ఆవిరిలాగా వచ్చేసి మాడకుండా ఉడుకుతాయి అన్నమాట. ఇలా పెట్టుదాం, ఒక ఐదు నిమిషాలు ఇలా పెట్టి ఉడికిద్దాం. ఒకసారి చూద్దామండి. నేను మధ్య మధ్యలో మూత తీసి కలిపాను. చూడండి, బాగా వచ్చినాయి. ఇప్పుడు ఇదిగో మనకి ఇలా అంటే దిగుతుంది చూడండి. ఇదిగోండి, ఇలా చాకుతోటి ఇలా అన్నా స్పూన్ తోటి అన్నా మనకి ఇలా ముక్క మెత్తపడితే ఇలా దిగిపోతుంది అనమాట. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తానండి. స్టవ్ బంద్ చేసి ఇవి వేరే ప్లేట్లోకి తీసుకుంటాను, చల్లగా కావాలి అవి. నేను ఉసిరికాయలని తీసి ప్లేట్లో పెట్టుకున్నానండి. అవి చల్లగా కావాలి. చల్లగైనాక వాటిని ఇచ్చుకుంటే ముక్కలు అవుతాయి కదా, అప్పుడు గింజలను తీసేయాలి. ఇదే గిన్నె మళ్ళీ పెట్టుకోండి. దీంట్లో నేను స్టవ్ వెలిగించా. దీంట్లో ఒక ఫిఫ్టీ హండ్రెడ్ గ్రామ్స్ ఫిఫ్టీ అని మీ ఇష్టం అండి. ఆయిల్ మీకు ఎక్కువ కావాలనుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోండి ఆయిల్. నేను కొంచెం తక్కువ వేస్తాను, సరిపోతుందండి, హండ్రెడ్ అవుతుంది. చూడండి, అందాజం పడేసాను. మీరు hundred grams one fifty grams అయినా వేసుకోండి. ఇప్పుడు ఇది వేడెక్కాలండి, నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు మనం దంచుకున్న వెల్లుల్లిపాయలు ఇందులో వేసుకుందాము. ఇది వేగాలి, కొంచెం వేగాలండి. ఇది వెల్లిపాయలు సగం వేగినాయండి. ఇప్పుడు మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయల ముద్దను దీంట్లో వేసుకోండి. దీంట్లో వేసుకొని మంచిగా వేయించండి. మనం ఆల్రెడీ దీంట్లో వన్ టీ స్పూన్ వేసాము ఉప్పు. మనం కాయలు ఉడకబెట్టేటప్పుడు కూడా హాఫ్ టీ స్పూన్ వేసాము. ఇది బాగా వేగాలండి. ఇది నేను మీడియంగా పెట్టుకున్నాను, స్టవ్ సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, మీరు మాడ్ మార్చుకోవద్దు. దీన్ని ఇలానే కలుపుతూ ఉండాలి. చూడండి, బాగా వేగుతుంది. దీన్ని ఇలా వేయించుకోవాలండి, మాడనిచ్చుకోవద్దు. నేను ఈ లోపల అది వేగే లోపల నేను ఇవన్నీ ఇప్ప తీసుకున్నాను. ఉసిరికాయలు కొన్ని గింజలు ఉన్నాయి, పర్వాలేదు, కొన్ని ఏమో తీసేసినాను. ఇలా ముక్కలుగా ఉంటే మనకు ఇష్టం ఉన్నట్టుగా తినొచ్చండి. ఇలా చేసుకోవాలి. కొన్ని గింజలు ఉంటే ఏం కాదండి. ఇప్పుడు చూడండి, మొత్తం ఆయిల్ అంతా పైకి వస్తుంది.
ఇంకొక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. మనకు ఈ పచ్చివాసన అంతా పోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి. అప్పుడు ఒక స్పూన్ వేసాను కదా మీ మిరపకాయలు పట్టేప్పుడు, ఇప్పుడు ఒకటిన్నర వేస్తున్నాను. తర్వాత చూసి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి కలుపుదాము. మిరపకాయలు బాగా వే వేగిందండి. ఇప్పుడు దీన్ని మనము నువ్వులు వేసుకున్నాం కదా, నువ్వుల పొడి, దాన్ని ఇందులో కలిపేసుకోండి. ఇది కూడా కొంచెం వేయించుకోవాలి. ఇలా కలిపేసుకోండి. నువ్వులు కూడా మంచి కలిసినాయండి. మీకు నూనె తక్కువైందేమో అనిపిస్తుంది కానీ కాదండి, పైకి వస్తుంది. మళ్ళీ మనం దీనికి తాలింపు కూడా పెట్టుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఇలా వేయించుకుందాము. ఇప్పుడు మనము ఈ ఉసిరికాయలు కూడా వేసుకుందామండి. నెమ్మదిగా కలుపుకోండి మొత్తము అంతా కలిసేట్టుగా. ఇది కలిపానండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. గిన్నె పక్కకు పెట్టుకుంటాను. ఇప్పుడు మనం పొడి చేసుకున్న ఆవాల పొడి, మెంతి పొడి వేసుకోవాలండి. ఇది వేసుకొని మంచిగా కలిపేయండి. ఇప్పుడు ఇది చల్లగా కావాలండి. దీన్ని ఇలా వదిలేద్దాం మనము. దీనికి తాలింపు చూపిస్తా, తాలింపు వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేద్దాం ఇలా. నేను స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నానండి. దాంట్లో ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి నూనె. అది పోసాను, అది వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. దీంట్లో జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోండి, ఆవాలు ఒక టీ స్పూన్ వేసుకోండి. దీంట్లో ఇంకా నేను ఏమి వెయ్యనండి, పప్పులు అలాంటివి ఏమి వెయ్యను. కావాలంటే మీ రెండు మిరపకాయ పప్పులు, తర్వాత కరివేపాకు అలాంటివి వేసుకుంటే వేసుకోండి, కానీ నేనైతే వేయను. ఇలానే సింపుల్గా పెట్టేస్తా. అది వేగిన తర్వాత ఇప్పుడు ఇంగువ వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. పసుపు పావు టీ స్పూన్ వేస్తున్నాను, అంతే. ఇది తీసుకెళ్ళి మనము పచ్చళ్ళు వేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ పచ్చళ్ళకి ఇది వేసేస్తున్నాను. తర్వాత దీన్ని ఒకసారి కలపండి. ఇది మొత్తం ఇప్పుడు చల్లగా అవ్వాలండి. చల్లగా అయిన తర్వాత మనము నిమ్మరసం వేసుకోవాలి. ఓకే, ఇది చల్లగా అవ్వడానికి వదిలేద్దామండి. నిమ్మరసం నేను ఆల్రెడీ నా దగ్గర స్టోర్ చేసింది ఉంటుందండి ఎప్పటికీ. నిమ్మకాయలు పిండేసి అది రసాన్ని ఒక బాటిల్ వేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎన్ని సంవత్సరాలైనా ఉంటుందండి. అది నిమ్మరసం రెడీగా ఉంది. ఇది చల్లగైనాక ఇది కలుపుకుందామండి. అప్పటి వరకు వెయిట్ చేద్దామా? పచ్చడి చల్లగా అయిపోయిందండి. ఇప్పుడు మనము నిమ్మరసం దీంట్లో వేసుకుందాము. దీనికి ఎంత పడుతుందో అంత వేసుకోవాలండి. ఒకసారి కలుపుకోండి.
మనకి మిరపకాయలు చాలా కారంగా ఉండాలండి, మనకు తక్కువ పడతాయి అన్నమాట. లేకపోతే ఇవాళ రేపు కొన్ని కాయలు వస్తున్నాయి కదా, చప్పగా ఉంటాయి. అలాంటివి అయితే ముద్ద ఎక్కువ అవుతుందండి. కారంగా ఉన్నాయి తీసుకోండి, బాగుంటుంది. ఇవి చాలా కారంగా ఉన్నాయి కాబట్టి సరిపోయింది. ఇప్పుడు టేస్ట్ చూద్దామండి. ఇది ఉప్పు మళ్ళీ తర్వాత నిమ్మరసం సరిపోయిందా లేదా చూస్తాను. నిమ్మరసం కొంచెం పడుతుందండి. దాదాపు నాలుగైదు నిమ్మకాయలు పిండినంత వచ్చింది నాకు, అంత పట్టింది. ఇప్పుడు అంతా కలుపుకోండి. ఊరాలి కదా, ఊరిన తర్వాత కూడా మనకి కొంచెం పులుపు తగ్గుతుంది. రెండు రోజులు అయితే దీని టేస్ట్ బయటపడుతుందండి. మనం వేసిన నూనె కూడా బయటకు వస్తుంది. ఇప్పుడు కూడా చూసుకోండి, ఇప్పుడైతే సరిపోతుంది నాకు. చాలా బాగుందండి. మీరు ఉప్పు కారాలు మీ ఇష్టంగా చూసుకోండి. పులుపు కూడా మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. నాకైతే అన్నీ సరిపోయినాయండి, ఏమీ లేదు. ఎంత బాగైందంటే ఉసిరికాయ పచ్చిమిరపకాయలతో చేసింది, చాలా సూపర్గా వచ్చిందండి. అసలు నోట్లో పెట్టుకుంటూనే అసలు నీళ్లు ఊరుతున్నాయి బాగా, చాలా టేస్టీగా అయింది. ఈజీ కూడా చేసుకోవచ్చు అండి. ఇది మనం ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నాలుగు నెలలైనా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెట్టాలండి ఇది. ఓకేనా? ఓకే అండి, పచ్చిమిరపకాయలతోటి చేసింది ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.